అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను అయితే చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకొని క్షమాపణ అడుగుతారు. ఇక ఈరోజు చూసినట్లయితే మీ మాటకు చేతకు సర్వత్రా విలువ అనేది పెరుగుతుంది. మీ సలహాలు సూచనలు అధికారులకు ఉపయోగపడతాయి. వ్యాపారంలో కొద్దిగా లాభాలు పెరుగుతాయి. మొత్తం మీద రోజంతా గౌరవప్రదంగా గడిచిపోతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ రోజు బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే కనిపిస్తుంది. మరి అలంకారాలు నగల పైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది. వివాహ బంధంలోనికి అడుగు పెట్టడానికి మంచి సమయము. ఈ రోజు మొత్తం మీకు అనుకూలంగానే ఉండేలాగా కనిపిస్తుండటంతో లాభదాయకమైన రోజు. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు. ఇక మీ వైవాహిక జీవితము మీ కుటుంబం వల్ల ఈ రోజే ఇబ్బందుల్లో పడబోతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు అన్ని ముఖ్యమైన కాగితాలను వస్తువులను సరిచూసుకోవడము మంచిది. సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మీ మానసిక దృఢత్వాన్ని పెంచుకోండి. ఇక ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్ వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ధనం ఖర్చు చేయవలసి ఉంటుంది. కొంతమంది తమ శక్తిని మించి మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. తీరికలేని సమయం గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు పడుతున్న సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం బాగానే కనిపిస్తుంది. మరి ఈ రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇక మానసిక సంతృప్తిని పొందబోతారు. ఇక కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. ఎవరైనా మిమ్మల్ని సమస్యలన్నీ పరిష్కరించాలని కోరితే వాటిని పక్కన పెట్టడం మంచిది. ఇక విద్యార్థులు శ్రమించాల్సి ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 3, మరి లక్కీ కలర్ అయితే వెండి. ఇక నేటి పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు పెద్ద బాదామాకును తీసుకొని ఆకు మీద 2 బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన స్వస్తిక్ వేయాలి, కింద ఓంకారాన్ని రాయాలి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. ఈ ఆకును మీరు పారేటటువంటి నీళ్లలో వదలాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.